చూస్తుంటే చాలా కెమెరాలు రెడ్ ఆఫ్ చేశారు అంటే రికార్డింగ్ ఆఫ్ చేశారు అంటే మీడియాకి కారం రంగు రుచితో ఉంటుంది మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి ఎవరి స్పీచ్ వైరల్ అవుద్ది ఏ పాయింట్ల వైరల్ అవుద్ది అదే అదే ఎవరి పాయింట్ల వైరల్ అవుద్ది ఏది మనం రికార్డ్ చేయాలనే స్వాతంత్రం ఎలా ఉందో నిర్మాతలకు కూడా మేము ఎవరితో పనిచేయాలి ఎందుకు చేయాలి ఎప్పుడు పనిచేయాలి మేము నే పని చేయాలనే స్వాతంత్రం ఉందని చెప్పుకోవడానికి ఈ సమావేశం ప్లీజ్ ఆన్ ఆల్కే మెల్స్ లవ్ యూ ఆల్ అందరూ కూడా థర్టీ పర్సెంట్ పెంచండి ట్వంటీ పర్సెంట్ పెంచండి ఫార్టీ పర్సెంట్ పెంచండి అంటున్నాం థర్టీలు ఫార్టీలు ఏంటి సార్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచేద్దాం ఎందుకు థర్టీ ఎందుకు బట్ మా నాన్ థియేటర్లు ఎవరు క్లోజ్ చేస్తారు మా థియేటర్స్కి ఎవరు రప్పిస్తారు మా పెట్టిన డబ్బులకి ఎవరు చేస్తారు ఎవరైనా బాధ్యత తీసుకుంటే ఎనీథింగ్ దీనికి ఎవరైనా రెస్పాన్సిబిలిటీ తీసుకునేవారు ఉన్నారా ఫెడరేషన్ అధ్యక్షులు ఇప్పుడు అనిల్ వల్లభ గారు వాట్ ఎవర్ ఎనీ వన్ ఇక్కడ ఏంటంటే గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుసుది అన్నప్పుడు నిర్మాతలు ఒక్కళ్ళకే ఆ పెయిన్ తెలుస్తుంది అరే ఇంత డబ్బులు వెళ్ళిపోయి డబ్బులు వెళ్ళిపోయినాయి కదా ఈ డబ్బులు వెనక్కిలా తీసుకురావాలి సీ రాయలసీమలో ఒక ఫైనాన్షియల్ దగ్గర వడ్డీకి తీసుకున్నాం ఈ డబ్బు ఎలా రికవర్ చేయాలి నార్త్ ఇండియాలో ఒక ఫైనాన్షియల్ దగ్గర అప్పు తీసుకున్నాం దీనికి ఇంట్రెస్ట్ పడిపోతుంది మనం సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఇచ్చాము డేట్కి కాకపోతే మన మీద నోటీస్ వస్తాయి ఎలా అని అండి బాగున్నప్పుడు అందరం బాగుంటాం వెన్ యూఆర్ టాకింగ్ అబౌట్ రైట్స్ యు షుడ్ అండర్స్టాండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్సో రెండు వేల ఇరవై రెండులో ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఒప్పందం చేసుకున్నప్పుడు నేను అందరికీ అప్పీల్ చేస్తున్నా చిన్న నిర్మాతలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి ఇవ్వండి అని ఫెడరేషన్ చెప్పింది బట్ ఆ ఫెడరేషన్ రూల్స్ ఎవరో యూనియన్స్ పాటించట్లా పెద్ద అయినా నేను అదే లైట్ పోస్తున్నాను చిన్న సినిమా కదా అదే లైట్ మోస్తున్నాను అని చెప్పి ఎవరు తగ్గించాల ఇప్పుడు సినిమా బిజినెస్ బాల థ్యాంక్ యూ సినిమా బిజినెస్ బాల సినిమా అంటే నమ్మకం అలాగే అమ్మకం కూడా అమ్మాలంటే కొనేవాళ్ళు ఒక రేట్ చెప్తున్నారు ఈ రేట్లో అందరూ బ్రేక్ అయిన అవ్వాలంటే మేము ఈ వేజెస్ ఇచ్చి ఈ హైట్స్ ఇచ్చి వేస్తే వెళ్ళట్లా సో బిజినెస్ బాగున్నప్పుడు అందరం అని చెప్పి అలాగే ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు అందులో ముగ్గురు మగపిల్లలు ఒక అమ్మాయి ఆడపిల్ల అందరికీ బట్టలు బాగోలేదు ఆడపిల్లకి బట్టలు మంచిగా కుట్టిద్దాం ఎందుకంటే అమ్మాయి బయటికి వెళ్ళొద్దు కాబట్టి అని చెప్పి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి అందరూ రెండు వేల రూపాయల వేతనం ఉన్న వాళ్ళందరికీ పెంచుదాం ఎందుకంటే ఆడపిల్ల బయటికి వెళ్ళొద్దు కాబట్టి మంచిగా రెండు వేల రూపాయల వేతనం ఉన్న వాళ్ళకి పెంచుదాం ఎందుకంటే ఆడపిల్ల మంచిగా ఉంటారని చెప్పి అంటే ముగ్గురు మగవాళ్ళు కూడా మాకు సూట్ కుట్టించమంటే సస్తం సావాలా ప్రొడ్యూసర్స్ కావాలా పెంచితే అందరికీ పెంచండి లేకపోతే లేదంటే ఇంటి బయటికి వెళ్ళి ఆడపిల్లకి మంచి డ్రెస్ కుట్టిద్దాం మీతో వాళ్ళని తర్వాత మంచిగా చూసుకుందాం అంటే ఆ ఆడపిల్లతో పాటు మాకు షూట్లు కుట్టించుకుంటే ప్రొడ్యూసర్స్ కావాలా ఎందుకంటే ప్రొడ్యూసర్ వస్తే మాట్లాడలే ఏమన్నా మాట్లాడితే వందల కోట్లు సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు బిగ్ బిగ్ స్టార్స్తో తీసే ప్రొడ్యూసర్లు మాట్లాడటం వల్ల ప్రొడ్యూసర్ అంతా క్యాష్ బ్యాక్ అయిపోతుంది ప్రొడ్యూస్ చేస్తే అంత క్యాష్ బ్యాక్ కాదు రైస్ బ్యాగ్ మేము అందరికీ డబ్బులు కట్టి అందరికీ డబ్బులు ఇచ్చి చివరికి ఇంటికి వెళ్ళేటప్పుడు జేబులో ఉన్నా లేకపోయినా ప్రొడ్యూసర్ ట్యాగేసారు కదా మనం ప్రొడ్యూసర్ అని చెప్పి ఒక మేక గాంభీర్యం అంటారు కదా అది చేసేవాళ్ళే తప్ప ఇయర్లీ టూ ఫిఫ్టీ ఫిలిమ్స్ రిలీజ్ అయితే ట్వంటీ థర్టీ ఫిలిమ్స్ చాలామంది పెద్దలు కూడా చెప్పేస్తున్నారు ప్యానండియా సినిమాలు అయిపోతున్నాయి టిక్కెట్ రేట్లు పెంచేసాము అది అని చెప్పి అది చిన్న నిర్మాతలకి మిటరేంజ్ నిర్మాతలకి ఏం వచ్చు మా కష్టాలు వేరు అందుకే ఈ ప్రెస్ మీట్ ఈరోజు ఎందుకంటే ప్రొడ్యూసర్లో మాట్లాడక సోషల్ మీడియాలో ఇది వెళ్ళక నేను చూస్తుంటే సోషల్ మీడియాలో అందరూ కూడా హీరోలకు వందల వందల కోట్లు ఇచ్చేస్తుంది వందల వందల కోట్లు ఇచ్చే ఒకరిలో ఇతరు హీరోలు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నేను ఇప్పుడు చెన్నైలో లవ్ స్టోరీలో సినిమా చేస్తున్నాను నా హీరో దగ్గరికి వెళ్ళి కిరణాభవంకి బ్రదర్ మనకి ఇలా సిచ్యువేషన్ ఉంది ఇలాగా మనం కొంచెం ఈ శాటిలైట్ ఓటీటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇలా చేద్దాం అంటే అన్న మంచి సినిమా చేస్తున్నాం నాకు ఎలా అయినా ఓకే మీరు బాగుండండి మనం బాగుందాం అని నా హీరో నాకు ఇది ఇచ్చాడు అలా ఏ నాకు కొత్త పలికారా నా వెంట నిలిచారా మీరు అలా చేస్తే చావండి మాకు ముప్పై పర్సెంట్ ఇవ్వండి అంటే ఇది ఏం న్యాయం ఏం ధర్మం ఏ సమాజంలో మనం ఉన్నాం టికెట్ రేట్ల గురించి మాట్లాడుతున్నారు టికెట్ రేట్లు రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతుంటే ఒక ఐదో పదో పదిహేను ఏడో సినిమాలకు పెంచుతారు మిగతా సినిమాలకు మామూలు రేట్లు పెంచుతున్నా మామూలు రేట్లు ఉంచుతున్నా థియేటర్కి జనాలు రాని సందర్భంలో పాన్ ఇండియా సినిమాలు అయిపోయాం మీరు అందరూ బతికేస్తున్నారు అంటే అందరు వాయిస్ వినిపించాలని వచ్చారు కానీ దీస్ ఆర్ నాట్ రైజింగ్ ప్రొడ్యూసర్ దీస్ ఆర్ బర్నింగ్ మండిపోతున్నాం అంటే బర్నింగ్ అంటే కాలిపోతున్న ప్రొడ్యూసర్ వేఆర్ కె లైక్ క్యాండిల్స్ మేము తగలబడిపోతూ ఇండస్ట్రీకి వెలుగునిస్తున్న ప్రొడ్యూసర్లే తప్ప వీఆర్ నాట్ ఎర్నింగ్ వీఆర్ లెర్నింగ్ దిస్ ప్రాసెస్ ఇండస్ట్రీ బాగున్నప్పుడు అందరూ బాగుంటారు ఇండస్ట్రీ బాగున్నప్పుడు ఎవరు బాగోరు ప్రతి నాన్ థియేటర్ సంస్థ ఈ ఈ సినిమా ఈ టైంకి మీరు సినిమా ఇస్తారా ఈ టైంకి సినిమా ఇస్తారా మీరు అనే డెడ్ పెడతంటే వాళ్ళ హెడ్లైన్లో ఎలాగ రావాలో తెలియక మేము సినిమాలు నిర్మిస్తున్నామని తప్ప ఇక్కడ ఎవ్వరికీ ఇక్కడ ఉన్న వాళ్ళెవ్వరికీ మేము ఈ సినిమా నుంచి డబ్బులు పరి పట్టుకెళ్తామనేది లేదు సో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరూ కూడా నేను చూస్తున్నాను నన్ను ఒక టూ త్రీ డేస్ నుంచి యూట్యూబ్లో అన్నీ చూసుకుంటూ ఉంటే అందరూ కూడా ఆ నిర్మాతలకు ఏమి ఇదైందండి మా ఇదవుతు అని చెప్తున్నారు తప్ప నిర్మాతల తరఫున మేము ఉన్నాం అని చెప్పి మాట్లాడాం ఐఎమ్ రిక్వెస్టింగ్ డైరెక్టర్ సజోషన్ డైరెక్టర్ సజోషన్ పెద్దలు వీరశంకర్ గారు మిగతా ఇతర సిబ్బంది కూడా చెప్తున్నాం కూడా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మేము నిలబడ్డాం మీకు సినిమాలు అంటే మేము ఇన్సూరెన్స్ ఇచ్చాం సో ఒక తల్లి బిడ్డ ఇదిలాగా నిర్మాతలు దర్శకులు కలిస్తేనే సినిమా పరిశ్రమ దర్శకుల సంఘం మీరు ఎటువైపు ఐఎమ్ రిక్వెస్టింగ్ మా అసోసియేషన్ మీరు ఎటువైపు సో ఎవ్వరు కూడా మాకు నిర్మాత ఎలా పోయాడు మాకు మాకు సంబంధం లేదు మీరు మీరు తేల్చుకోండి మాకు ఈ సినిమాలు వద్దు కోసం నేర్పిస్తున్నాం ఇది మా ప్యాషన్ నాట్ ఫ్యాషన్ మేము సినిమాలు నేర్పిస్తున్నాం ఎందుకంటే మనందరికీ మనకి తెలిసిన విద్యుదే అని చెప్పి నిర్మిస్తున్నాం నేను ఒక జర్నలిస్ట్గా ఒక పిఆర్ఓగా ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక ప్రొడ్యూసర్గా అంటే పెయిన్ తెలుస్తుంది మనం ఎవరి కోసం సినిమాలు తీస్తున్నాం మనం ఎవరికో ఇది చేయడానికో నిర్మించట్లా మన ప్యాషన్ కొద్దీ నిర్మిస్తున్నాం సో ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ట్వంటీ త్రీ క్రాఫ్ట్స్ నలిగిపోతున్న అరిగిపోతున్న బాధలో ఉన్న నిర్మాత పక్షం ఎవరు నిర్మాతలు చెప్తున్నాం కదా థర్టీ పర్సెంట్ కాదు ఫార్టీ ఫిఫ్టీ వాటెవర్ మీరు చెప్పండి ఒక రే ఒక ప్రైజ్ అది థర్టీయా ట్వంటీగా ఇది పర్సంటేజ్ కాదు ఇక్కడ ఇక్కడ సినిమాకే బిజినెస్ లేదురా సామి అంటే మాకు ఇది ఇవ్వాలి అంటే ఇది ఎవరు సరే మీరు అలా ఉన్నారు కదా ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి నలుగురు ప్రేమిస్తున్నారు మేము ముగ్గురు సిండికేట్ అయిపోయాము మా ముగ్గురిలో ఎవర ప్రేమించకపోతే చంపేస్తామని బెదిరించినట్టు ఉంది ఇప్పుడు ఇండస్ట్రీ మీరు ఒక అమ్మాయికి నాకు ఇండస్ట్రీయా ఈ నేనా నాని నేను నా సృజనాత్మక నా క్రియేటివిటీకి నేను కెమెరా పెడితే నాకు ఎవరు నచ్చితే వాళ్ళని తీసుకుంటా వాళ్ళతో సినిమా చేసుకుంటా మీరెవరు స్వామి మా యూనియన్లోనే తీసుకోవాలి మా యూనియన్లో నలుగురు ఉండాలి ఏడుగురు ఉండాలి తొమ్మిది మంది ఉండాలి వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పే విధానం ఎవరిది అంటే డబ్బు ఖర్చు పెట్టేవాడి వాడికి రిటర్న్ ఉందా లేకపోయినా ఏమైనా సరే మాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ఒక ధోరణిలో వెళ్ళిపోతే కొంతమంది పెద్దలు ఉన్నారు మీ మీద ఎన్నో పోలీస్ కేసులు ఉంటాయి కోర్టు కేసులు ఉంటాయి వాటి నుండి తప్పించుకుంటాకి మీరు ఈ శ్రామికుల్ని కార్మికుల్ని వాడుకుంటున్నారు రెచ్చకుంటు రెచ్చగొడుతున్నారు అనేది మా అభిప్రాయం అందుకే కదా ఇప్పుడు మన ప్రొడ్యూసర్ కౌన్సిల్ అందరూ అమౌ చేశారు రెండు వేల రూపాయల లోపు ఉన్న నిజమైన శ్రామికులకి కార్మికులకి వాళ్ళకి పెంచుదాం అండేంత పర్సెంట్ మీతో వాళ్ళకి ఇండస్ట్రీ కొద్దిగా ప్రోగ్రెస్ అయ్యేక చూద్దామంటే లేదు అందరికి యూనిఫామ్ అంటే యూనిఫామ్ల గురించి మాట్లాడుతున్నారంటే మీరు మీ తప్పులు ఒప్పులు చేసుకుంటాకే మాట్లాడుకుంటున్నారు అలాగే నాకు తెలిసి మీరే కోర్టు కేసుల్లోనూ మీ మీద కోర్టు కేసులు నడుస్తుంటే మీరు ఒక శ్రామికుల కార్మికుల పక్షం వహించకూడదు ఎందుకంటే మీకు ఎజెండాలు ఉన్నాయి మీరు ఎత్తుకునే జెండాలు వేరే ఉన్నాయి అవి మాకొద్దు మేము సినిమాలు తీసుకుంటాం మేము బతుకుతాం మేము పదిమంది బతికిస్తాం అది చెప్పడానికి ఈరోజు సమావేశం ఎందుకంటే ఇక్కడ చాలామంది హిట్ సినిమాలు ఉన్నారు రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగు బేబీ వచ్చింది ఆ తర్వాత సినిమా తీయాలంటే భయం వేస్తుంది మేడం ఇక్కడ ఉన్నారు ఇండియా గరీస్ దగ్గర హనుమాన్ సినిమా తీశారు నేషనల్ అవార్డు విన్నర్ సినిమా తీయాలంటే భయం వేస్తుంది ఎందుకంటే మేము ఎవరిని ఎంచుకోవాలో మేము ఎవరినితో మా టీంలో ఉంచుకోవాలో మాకు తెలియట్లా అంటే ఎక్కడా లేని ఒక సిస్టమ్ ఇక్కడే ఉంది మేమే వస్తాం మేమే చేస్తాం మాకెంత ఉండి సరే మీరు బతకండి మేము బతకాలి కదా మేము ఎలా బతకాలి అని అడుగుతుంటే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు రెస్పాన్స్ లేదు సో అందుకే ఎందుకంటే సినిమా నిర్మాత అంటే హిజ్ ఎ క్యాష్ బ్యాగ్ అనే ఒక అర్థం ముందుకెళ్తుంది అందుకనే మేం క్యాష్ బ్యాక్స్ కాదు మేము కూడా అప్పులు తెచ్చుకుని వడ్డీలకు తెచ్చుకొని చాలా కష్టపడి సినిమాలు తీస్తున్నాం తప్ప మా ఎవ్వరికి కూడా సినిమా ఈజ్ ఏ నాట్ ఏ కంఫర్ట్ అని చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టాం ఒక ఒక అంశాన్ని ముందుకు తీసుకెళ్లే మీడియా సోదరులందరూ కూడా చాలా ధన్యవాదాలు ఎందుకు అందరూ వచ్చారంటే ఈరోజు సినిమా అంటే ఒక నలుగు పెద్ద ప్రొడ్యూసర్లే కాదు నూట యాభై రెండు వందల మూడు వందల మంది ఒక అప్కమింగ్ రైజింగ్ స్మాల్ మిడ్ ప్రొడ్యూసర్లు కూడా సో ఒక సినిమా ఒక ఒక సృజనాత్మక కళ ముందుకెళ్ళాలని ఒక దర్శకుడి కళ ముందుకెళ్ళాలంటే ఒక నిర్మాత తన చే అప్పో సొప్పో ఏదో చేసి డబ్బులు పెట్టాలి ఆ డబ్బులు పెట్టే నిర్మాత చాలా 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 ఇబ్బందుల్లో ఉన్నాడు సో ఐఎమ్ రిక్వెస్టింగ్ డైరెక్టర్స్ యూనియన్ ఐఎమ్ రిక్వెస్టింగ్ డిఓపిస్ యూనియన్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నిర్మాత ఇంత బాధల్లో ఉన్నప్పుడు మీరు ఎటువైపు మీరు ఎటువైపు కాకుండా గోడ మీద పిల్లిలా ఉంటే నిర్మాతలకు కూడా ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ అందరికీ కూడా సవైనంగా పాద నమస్కారం చేసుకుంటూ విన్నవించుకుంటున్నాం మేము ఎలా బతకాలి మేము ఎలా బతకాలి మేము ఎలా సినిమాలు తీయాలి మా భవిష్యత్తు ఏమిటి మా వ్యాపారం ఏంటి మాకు వచ్చే రిటర్న్స్ ఏమిటి మేము బతకాలా చావాలా అందరూ కూడా మీ మీ హక్కుల గురించి మాట్లాడుతుంటే తప్ప మా బాధ్యతల గురించి ఎవరో మాట్లాడకపోతే మా గురించి ఆలోచించేది ఎవరు ఒక నిర్మాత బాగుంటేనే ఒక ఇండస్ట్రీ బాగుంటుంది ఒక ఇండస్ట్రీ బాగుంటేనే ఒక రాష్ట్రం బాగుంటుంది ఒక రాష్ట్రం బాగుంటేనే అందరూ సుభిక్షంగా ఉంటాం సో ఇప్పటికే వందల సమస్యల్లో ఉన్నాం సింగిల్ స్క్రీన్లు మల్టీప్లెక్స్లు ఆర్టిస్టులు రెమెడేషన్లు ఈ రెమెడేషన్లు అని ఉంటూ అందరికీ ఇచ్చుకుంటూ ఇంటి ఇంటి నుంచి వెళితే ఆ రోజు రాత్రికి బాధలు ఇదే భయాలు తప్ప ఏమి మిగలని ఒక దిక్కుమాల వ్యవస్థలో ఉన్న ఉన్న చాలా బాధ కలుగుతుంది నేను ఏం సాధిస్తున్నావు మనం అని చెప్పి అందరికీ బీపీలో షుగర్లో వచ్చేస్తున్నాం సో నేను అందరినీ వెన్నుకుంటున్నాం సినిమాలు షూటింగ్లు సాగిద్దాం ఎందుకంటే అందరం కూడా వడ్డీలకు తెచ్చుకొని చేస్తుంటాం సినిమాలు సినిమాలు ఏకపక్షంగా మేము సమ్మెలు చేసేస్తాం ప్రొడ్యూస్ చేయాల్సి చచ్చినా మనకు అనే అనేవాళ్ళు అనుకుంటారా మాకు నచ్చిన వాళ్ళు మేమిచ్చే రెమ్యునరేషన్ లేవు వచ్చిన వాళ్ళతో మేము సినిమాలు చేసుకుంటాం లేదు యూనియన్ ఒకటే చెప్తున్నాను మేము మీకు ఇచ్చేది అని మేము అనుకోకూడదు మీరు చేసే అని మేము అనుకోకూడదు అప్పుడే ఇండస్ట్రీ బతుకుద్ది ఇండస్ట్రీ బతుకుద్ది అంతేకాని మాకు కావాల్సిన రెస్పాన్సిబిలిటీస్ మీరు ఇచ్చేయండి అంటే నేను అడుగుతున్నాను మీ ఇండస్ట్రీ మీరు ఎవరెవరు డిమాండ్ చేస్తున్న వాళ్ళు అందరం మేము కూడా మీరు ముప్పై కాదు నలభై కాదు యాభై కాదు మేము ఇచ్చేస్తాం మా నాన్ థియేటర్ కలుసు అలాగే మీ వచ్చే థియేటర్స్కి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా ఎవడైనా ఎవడైనా రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రమే హక్కుల గురించి మాట్లాడండి హక్కుల గురించి మాట్లాడేటప్పుడు ఆ హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయనేది అనేది గుర్తు పెట్టుకోండి బాధ్యతలు లేవు మేము హక్కుల గురించి మాట్లాడుతూ అంటారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మిజోరాం హిమాచల్ ప్రదేశ్ ఢిల్లీ ఎక్కడ కార్మికులు పనిచేస్తాం వాళ్ళతో మేము పని చేసుకుంటాం ఎందుకంటే మేము బతకాలి మేము బతకాలి పది మంది బతికించాలి అంతేకాని మేము రూల్స్ పెడతాం పాటించాం ఏదో మేము ఉంటది అన్నగారు రూల్స్ పెడతారు కానీ పాటించరు అన్నట్టు మీ రూల్స్ మాత్రమే మాట్లాడితే ఆర్ టాకింగ్ రెస్పాన్సిబిలిటీ మీ కోర్టు కేసులు ఉంటే మీరు అవన్నీ ఇది చేసుకోవాలి అందరినీ ఇది చేసుకోవాలి అవన్నీ సమయం ఇవ్వటం కార్మికులని రెచ్చగొట్టాలి ఇదే తత్వంలో ఉంటే మా వల్ల అవ్వట్లేదు బ్రదర్ మీరు ఇంకేమన్నా చూసుకోండి అంతేగాని రెండు వేల రూపాయలు అందరికీ పంచుతూ ఉన్నాం పెద్ద సినిమాలకు వరంగా చిన్న సినిమాలకు వచ్చేద్దాం అనుకున్నాం అందరం బాగుండం బ్రదర్ అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి అంతేకాని మేమే బాగుండాలి మిగతా వాళ్ళు మట్టి కొట్టుకుపోవాలి అంటాం ఎంతవరకు సబబు అనేది సమయనంగా ప్రశ్నిస్తూ అర్థిస్తూ మీ అందరికీ చాలా ఎమోషనల్గా మాట్లాడిన ఎస్కేన్కి ఇప్పుడు నిజమే అంటే థర్టీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఎంతైనా పెంచుతాము వాళ్ళు ఇది అంటే ఇది ఎంత ఫ్యాషన్తో తీ తీసినా సరే సినిమా అనేటువంటిది ఇట్స్ ఎ బిజినెస్ టూ